ప్రియమైన సహోదరి సహోదరులకు శుభములు. తండ్రి అయిన యాహ్వేయందు ప్రేమింపబడి, యెషువా మెస్సైనందు భద్రము చేయబడి పిలువబడిన వారికి మాత్రమే ఈ పత్రికా సందేశము. ఈ చివరి కాలంలో అనేకులు పరిశుద్ధ గ్రంథమును అనుసరిస్తున్నామని చెప్పుకొనుచు అసలైన జీవం గల వాక్యమును అనుసరింపక, బోధింపకుండా, లేఖనాల జ్ఞానం లేకుండా ప్రక్కతోవ పట్టి నశించిపోతూ అనేక మంది అమాయక విశ్వాసులను కూడా నశింపజేస్తున్నారు. ప్రియులారా, మనం మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కనుక చూసినట్లయితే వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. వారి జోలికి పోకుడి, వారు గ్రుడ్డివారయ్యుండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరు గుంటలో పడుదురు గదా అనెను. ప్రతి సంఘం వారు ఎవరికి వారే సత్యమని చెప్పుకొనుచు పరలోక రాజ్య మార్గమును మూయుచున్నారు. ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు కనుక మనం పరిశీలించినట్లయితే లేఖనం ఇలా సెలవిస్తూ ఉంది. ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికప్పగించినట్లుండును. అదేవిధంగా ప్రియులరం, మనం హోషియా గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరో వచనం కనుక పరిశీలించినట్లయితే, నా జనులు జ్ఞానము లేని వారే నశించుచున్నారు. నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ తండ్రి యొక్క ధర్మశాస్త్రము మరచితివి గనుక నేనును నీ కుమారులను మరుతును. అదేవిధంగా మనం సామెతలు పదహారో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో చూసినట్లయితే ప్రియులరా, అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. సత్యమనగా ఆయన వాక్యమే. ప్రియులారా, మనం యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం కనుక చూసినట్లయితే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. సత్యమైనది వాక్యమే. ఈ సత్యము ఎలా ఉందంటండి? ఇది దూరముగాను బహులోతుగాను ఉన్నది. ప్రసంగి ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం కనుక మనం గమనించినట్లయితే, సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాని పరిశీలన చేయగలవాడెవడు అని లేఖనం సెలవిస్తుంది. అంతేకాకుండా వాక్యము అక్కడ కొంచెము అక్కడ కొంచెంగా ఉన్నది. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదవచనం కనుక మనం గమనించినట్లయితే ప్రియులారా, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట చెప్పుచున్నాడని వారు అనుకుందురు. ప్రతి వారు పాలు త్రాగుచున్నారే గాని బలమైన ఆహారం భుజించడం లేదు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం కనుక మనం పరిశీలించినట్లయితే అక్కడ లేఖనం ఇలా సెలవిస్తుంది ప్రియులారా, మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు. పరమతండ్రి వారు ఆదిలో కొన్ని విషయాలు మరుగు చేసి ఆయా కాలాలలో తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ఆయన రాకడ ముందు పెండ్లి కుమార్తె సిద్ధపడునట్లు మరుగైన మన్నా అను వర్తమానమును ప్రకటిస్తుంటే ఆ విషయాలను గ్రహింపకుండా, అవి ఏమిటో లేఖనాలను పరిశీలింపకుండా వారి వారి సొంత మార్గములలో ప్రయాణిస్తూ పరమతండ్రి ఆజ్ఞలు ఏమిటో గ్రహింపక అనేక సాతాను సిద్ధాంతములను ఆచారములను ఆచరిస్తూ పరమతండ్రి మార్గమును విడిచినారు. సహోదరులరా, దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం కనుక మనం గమనించినట్లయితే, దానియేలు నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గబ్రియేలన్నతడు చెప్పెను. నేను వింటిని గాని గ్రహింపలేకపోతిని. నా ఏలినవాడా, వీటికి అంతమేమని నేను అడుగగా. ప్రియులరా, మార్కు సువార్త ఏడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఇలా సెలవిస్తున్నారు. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే. మీరు యాహ్వే యొక్క ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. తమకు తాము మోసం చేసుకొనుచు పరమతండ్రి ఉగ్రతకు పాత్రులుగా వచ్చున్నారు.